Hi friends, welcome back to our channel All in One Bhavi Vlogs. మేము ఈరోజు మా చెల్లెలు చదివి బోగోలు మండలం కప్పరాల తిప్ప దగ్గర ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల దగ్గరికి అయితే వెళ్ళాము. ప్రతి నెలలో పేరెంట్స్ సండే ఆ రోజు ప్రతి పిల్లల తల్లిదండ్రులు ఆ రోజు వస్తారు. తల్లిదండ్రులను చూడంగానే పిల్లలు చాలా సంతోషపడతారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం అంతా ఇంతా కాదు. వాళ్ళు ఆ రోజంతా హాస్టల్లో ఉన్న సంగతి మర్చిపోయి తల్లిదండ్రులతో ఆనందంగా ఉంటారు. ఆ రోజు వాళ్ళకి నచ్చినవన్నీ తల్లిదండ్రులు చేసుకుని వచ్చి పిల్లలకు తినిపిస్తారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తారు. మళ్ళీ మరలా తల్లిదండ్రులు తిరిగి వెళ్ళేటప్పుడు పిల్లలు ఎంతగానో బాధపడతారు. ఎంతైనా వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించేది పిల్లల భవిష్యత్తు కోసమే కదా friends. Bye. Please like, share, subscribe.